యాపిల్ ఎంతగానో మాక్ చేసే శాంసంగ్ మరియు శాంసంగ్ యూజర్స్. ఈ రోజు మనం Samsung S25 Ultra performance గురించి చూద్దాం. ఇది Samsung S25 Ultra. ఇది చేతిలోకి తీసుకోగానే చెప్పొచ్చు ఇది క్లీన్ అండ్ కంఫర్టబుల్ డిజైన్ అని లాస్ట్ ఇయర్ మోడల్ తో కంపేర్ చేసి చూస్తే. Welcome to J Tech Telugu. S25 గురించి తెలుసుకోవాల్సిన 7 విషయాలు. ఏడో విషయం, ముందుగా దీని డిజైన్ చూసుకున్నట్టయితే ఇది ప్రీవియస్ మోడల్ కంటే చాలా లైట్ గా ఉంది. అలానే 0.4 mm అంటే అంత సన్నగా ఉంది. శాంసంగ్ ఇంతవరకు ఇంత సన్న అల్ట్రా ఫోన్ చేయలేదు. దీంట్లో టైటానియం బాడీ ఉండడం వల్ల ఇది స్ట్రాంగ్ గా ఉంటుంది. అలాగే గొరిల్లా గ్లాస్ ఆర్మర్ 2 అంటే ఇది ప్రీవియస్ మోడల్ కంటే 29% స్ట్రాంగర్ అనమాట. ఈ Gorilla Glass first time introduce చేసినప్పుడు అంటే లాస్ట్ ఇయర్ స్క్రీన్ డ్యామేజ్ అయ్యి రిపేర్కి వచ్చిన ఫోన్స్ లో 60% డ్యామేజ్ తక్కువ ఉండేది. అలాంటిది ఆర్మర్ 2 మరి స్ట్రాంగర్ అయితే బెటర్ కదా. బ్యాక్ ప్యానల్ చూడడానికి 2 కలర్స్ మిక్స్ ఉంది. ఈ ఫోన్ టైటానియం గ్రే, ఇంకా ఇందులో 6 కలర్స్ అవైలబుల్ ఉంది. ఉన్న వాటిలో ఈ గ్రే కలర్ కొంచెం పర్లేదు. ఇంకా డిజైన్ లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కార్నర్ రౌండ్స్ ఇంకా సైడ్స్ ఫ్లాట్ ఉంది. నాకైతే పర్సనల్గా ఈ డిజైన్ ఇష్టం, ఎందుకంటే ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది చూడ్డానికైనా ఆపరేట్ చేయడానికైనా. ఇంకా డిజైన్ తగ్గట్టుగా బెజల్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి, ఎక్కువ స్పేస్ ఉంది. ఇంకా స్క్రీన్ సైజ్ వచ్చేసి 6.9 ఇంచెస్ ఉంది. ఆరో విషయం ఏంటంటే One UI 7 Samsung software features ని ఎక్కువ ఇస్తుంది. ఇంకా దీంట్లో ఏమున్నాయో చూద్దాం. UI features అయితే బాగానే ఉన్నాయి, బాగా కస్టమైజబుల్ కూడా. ఇంకా క్విక్ సెట్టింగ్స్ చూస్తే గజిబిజిగా ఉన్నాయి, అంత క్లీన్ గా లేదనిపిస్తుంది. స్పీడ్ అయితే బాగుంది. కొత్త ఫోన్, ఫ్లాగ్షిప్ ఫోన్, అంత లేకపోతే ఎలా చెప్పండి. ఇంకా సాఫ్ట్వేర్ అప్డేట్స్ అయితే 7 ఇయర్స్ వరకు ఇస్తున్నారు. 7 ఇయర్స్ అంటే నిజంగా సూపరే. ఇంకా శాంసంగ్ ఏమంటుందంటే UI AI కోసమే డిజైన్ చేసామంటుంది. ఐదో విషయం, ఏఐతో 2 అప్లికేషన్స్ ఆపరేట్ చేయొచ్చు. S24 smart select ఉన్నట్టు ఇప్పుడు ఏఐ సెలెక్ట్ ఉంది. ఇప్పుడు మీరు ఏదైనా ఒక ఇమేజ్ చూస్తుంటే దాన్ని స్క్రీన్ షాట్ తీయాల్సిన అవసరమే లేదు, కానీ షేర్ చేయడానికి రెడీగా ఉంటుంది. అలాగే డ్రాయింగ్ లా కూడా కన్వర్ట్ చేయొచ్చు, రీఇమాజిన్ కూడా చేయొచ్చు. ఇదంతా కూడా ఇమేజ్ డౌన్లోడ్ చేయకుండానే చేయొచ్చు. స్క్రీన్ పైన ప్లే అవుతున్న వీడియోని జిఫ్ గా మార్చి షేర్ చేయొచ్చు. ఇంకేదైనా ఒక ఇమేజ్ ని సెర్చ్ చేయాలంటే సర్కిల్ టు సెర్చ్ ఉంది కదా, అలాగే బ్యాక్గ్రౌండ్ లో ఏదైనా ఒక మ్యూజిక్ ప్లే అవుతుంటే దాన్ని సెర్చ్ చేయొచ్చు. కాల్ ని రికార్డ్ చేసి టెక్స్ట్ గా కూడా కన్వర్ట్ చేయొచ్చు. ఫొటోస్ ని మీకు అవసరం లేనిది తీసేయచ్చు. ఇదేం కొత్త ఫీచర్ కాదు, బట్ దీంట్లో అప్గ్రేడ్ చేశారు. ప్యాచెస్ అవేం లేకుండా క్లీన్ గా వస్తుంది. ఇంకా చాలా ఏఐ ఫీచర్స్ ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేయడానికి టైం పడుతుంది. నాలుగో విషయం, పర్సనలైజ్డ్ ఏఐ నోటిఫికేషన్స్. బేసిక్ గా ఏంటంటే ఏఐ మీ ఫోన్ లోని మెసేజెస్, బ్రౌజింగ్ హిస్టరీ, ఈమెయిల్ అన్ని చదవగలదు. దీనివల్ల ఉపయోగం ఏంది అనుకుంటున్నారా? ఉంది, నేను చెప్తాను. ఇప్పుడు మీ ఈమెయిల్లో ఏదైనా ఒక ప్రోడక్ట్ ఆఫర్ కానీ లేకపోతే కూపన్ కోడ్ కానీ ఉంది, అది దగ్గరలో ఎక్స్పైరీ డేట్ ఉందంటే అప్పుడు మీకు ఏఐ నోటిఫికేషన్ పంపిస్తుంది. ఏఐ వచ్చాక ప్రైవసీ గోవిందా.
అంతేగా అంతేగా.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే శాంసంగ్ ఈ ఫీచర్స్ అన్ని కూడా 2025 వరకు ఫ్రీగా ఇస్తారంట. ఆ తర్వాత దానికి ఒక సబ్స్క్రిప్షన్ ఫీజు ఉంటుంది. ఆ ఏ ఫీచర్స్ ఎంత అని ఇంకా ఏం చెప్పలేదు. గెస్ ఏంటంటే మీరు ఎక్కువ ఏ ఫీచర్స్ అయితే యూజ్ చేస్తారో దానికి ఛార్జ్ చేస్తారు.
దెబ్బ
మూడో విషయం ఏంటంటే డిస్ప్లే. ఈ డిస్ప్లేలో యాంటీ రిఫ్లెక్టివ్ కోటింగ్ ఉంది. సో మీరు ఎండలో ఉన్నా ఎక్కడ ఉన్నా స్క్రీన్ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. దీంట్లో హాప్ 3 డిస్ప్లే టెక్నాలజీ కూడా ఉంది. అంటే ఇమేజ్ చాలా క్లీన్ గా స్మూత్ గా కనిపిస్తుంది. ఇంకా బ్యాటరీ కూడా సేవ్ అవుతుంది అంటున్నారు శాంసంగ్. ఇంకా బ్యాటరీ వచ్చేసి 5000 mAh. Wireless charging ఉంది కానీ మ్యాగ్నెట్ వైర్లెస్ ఛార్జింగ్ లేదు. రెండో విషయం పర్ఫార్మెన్స్. S25 Ultra base variant లోనే 12 GB RAM తో వస్తుంది. ఇంకా ప్రాసెసర్ అయితే స్నాప్డ్రాగన్ 8 ఫర్ గెలాక్సీ ఉంది. దీంతో యాపిల్ కంటే కూడా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఉంటుంది అంటున్నారు. ఫస్ట్ విషయం ఏంటంటే కెమెరా. ఇందులో 4 రేర్ కెమెరాస్ ఉన్నాయి. ఒకటి 200 మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా, ఇంకొకటి 50 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ కెమెరా, ఇంకొకటి 50 మెగాపిక్సెల్ 10 మెగాపిక్సెల్ టెలిఫోటో కెమెరా. ఇంకా రేర్ కెమెరాలో 4K 8K వరకు రికార్డ్ చేయొచ్చు. ఇంకా నా ఫేవరెట్ ఆప్షన్ స్లో మోషన్. ఇందులో 4K 120 FPS ఉంది. అలాగే HDలో అయితే 240 FPS ఉంది. ఇంకా సెల్ఫీ కెమెరా అయితే 4K వరకు రికార్డ్ చేయొచ్చు. వీడియోలో ఆడియోని ఎడిట్ చేసి నాయిస్ని కూడా తీసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.